హలో ఫ్రెండ్స్, అందరికీ చేను అండ్ ఫ్రెండ్స్ మొత్తం బిల్కుల్గా అడ్డం పడ్డది. పత్తి మడి పత్తి మడి పడ్డది. నేను చూపిస్తా ఈరోజు ఫుల్ వీడియో పెట్టి చూపిద్దామని అనుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఇది కూడా తీరా కోదాం, ఒక రెండు మూడు రోజుల కోదాం అనుకునేసరికి మొత్తం బిల్కుల్గా అడ్డం పడ్డది ఫ్రెండ్స్. ఇగో ఇదే ఫ్రెండ్స్, దున్ని మందు చల్లి పెట్టుబడి పెట్టి తర్వాత తీరా కోదు కోదామనేసరికి అంతా ఇగో ఇట్లా ఇంత ఆగమైంది ఫ్రెండ్స్. దేవుడు కూడా రైతులను పగబట్టిండు బిల్కుల్. మా పొలం మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్ ఈరోజు. పత్తి మడి పత్తి మడి ఏదో ఒక కంపల్సరీ పడ్డది చూడండి ఫ్రెండ్స్. పత్తి మడి మొత్తం బిల్కుల్గా పోయి ఒక మడి పడ్డది, ఒక మడి పల్లె అన్నట్టు కాదు ఫ్రెండ్స్. మేము ఎంత అయితే నాటు పెట్టినామో మొత్తం ఉన్న కాడికి ప్రతి ఒక్క మడి అడ్డం పడ్డది ఫ్రెండ్స్. మిషన్లు ఏం మా ఊళ్ళకి ఈరోజు ఈసారి సరిగ్గా రాలేదు. మిషన్లు ఎక్కడ వచ్చినా కూడా అంతలేవు కొంతలేవు అవి. రేపు మాపు రేపు మాపు అని ఇట్లనే జరిపి మొత్తం ఆగం ఆగం అయిపోయింది ఫ్రెండ్స్ చేను అయితే. ఇలా పడితే రైతు బతికేది ఎలా ఫ్రెండ్స్, బతికేది ఎలా, చేసేది ఎలా? చూడండి ఫ్రెండ్స్, చూడండి మొత్తం పడ్డది ఫ్రెండ్స్. చూడండి ఇది ఓ ఇక్కడ ఇది చూడండి ఫ్రెండ్స్. మా బాధ ఎవ్వరు చెప్పుకున్నా తీరదు ఫ్రెండ్స్. రైతుకు ఎప్పుడు బాధ. నాటు పెట్టిన కంది మొదలు పెడితే కోత కోసి కోసి ఇంట్లో పడేదాకా కూడా ఈ బాధ ఎప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మొత్తం పడ్డది ఫ్రెండ్స్. ఎంత పెట్టినామో అంత ఉన్న కాడికి పడింది చేను అయితే. చూ చూడండి ఫ్రెండ్స్, చాలా నష్టమైంది ఫ్రెండ్స్. ప్రతి మడి ప్రతి మడి దెబ్బతీసింది ఈసారి.
మందులు కూలోళ్ళు మొత్తం చేసి ఎంత నోటికాకు వచ్చి కోసుకుందాం ఈసారన్నా కొంచెం ఇదైతే అని చెప్పేసి ఈసారి కూడా మరీ ఘోరంగా అయిపోయింది ఫ్రెండ్స్. గాలి వాన మామూలుగా పెట్టలేదు ఈసారి, ఫుల్గా పెట్టింది. అందులోటి మిషన్లు రాలేదు ఈసారి సరిగ్గా, మిషన్లు రాక కొంత అయిపోయింది. ఏముంది ఫ్రెండ్స్, ఆగం ఆగం. ఈ చేతికి వచ్చే కూడా నమ్మకం దక్క ఫ్రెండ్స్. మళ్ళీ డబల్ ఖర్చు. టైర్ బండి అయితే మంచిగా నడిచేది, ఈసారి మళ్ళీ చైన్ బండి పెట్టాలి. చైన్ బండికి డబల్ అయితే ఎట్లయినా దానికి రెండు వేలు, దీనికి ముప్పై ఎనిమిది నాలుగు వేలు దాకా అయితే ఒక గంటకి. రైతుకు మిగిలేది ఏముండదు ఫ్రెండ్స్. లాస్ట్కి ఎంత లెక్కలు తీస్తే రైతుకి ఇట్లా నష్టం అయితే తీస్తే ఏం మిగలదు, అంత ఆగమాగం ఉంటుంది అంతా. ఎప్పుడైనా గుప్ గుప్ గుప్పమని బతుకతోళ్ళమే అంతే. రైతు అంటే ఎప్పుడు భయంతో, ఎప్పుడు ఏ క్షణాన్ని ఏమవుతుందో, వర్షం పడుతుందా, ఏమవుతుంది, ఏం కథ అని చెప్పేసి ఎప్పుడు బతికే ఉండ ఉండాలి ఫ్రెండ్స్. అట్లా ఎప్పుడు కంటికి నిద్ర ఉండదు, ఒంటికి సుఖం ఉండదు. రెక్కలు మొత్తం చేసి చేసి అలసిపోయి ఆరు నెలలు కష్టపడి ప్రతి ఒక్క మందు వేసుకుంటూ ఒక కన్న తల్లి కంటే ఎక్కువ చూసుకోవడం ఫ్రెండ్స్. చేను అయితే కన్న తల్లి కంటే ఒక ఎక్కువ చూసుకొని మళ్ళీ చాలు కూడా చాలు కూడా దగ్గరకు వచ్చేసరికి ఓ ఇలా అయిపోయింది మా పరిస్థితి. ఏడే ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఒక ఐదారు ఏడు ఎనిమిది ఎకరాలంతా పడదు ఫ్రెండ్స్. మొత్తం చూడండి, మొత్తం బిల్లు కులుగా మొత్తం అడ్డం పొరిగింది చేనంతా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆల్మోస్ట్ పత్తి పత్తి మడి పడ్డది. ఏం చేద్దాం, అట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మా రైతు బతుకు. మొత్తం మొన్న పొట్ట కో కోసేటప్పుడు కూడా మొత్తం దోమకట్ట పడితే టిమెంట్ కూడా వేసినాం, ప్రతి ఒక్క మందు వేసినాం. మస్తు పెట్టుబడి కూడా మస్తు పెట్టింది సార్, టూ మచ్ పెట్టుబడి వచ్చింది ఈసారి కూడా. అంత ఆగమాగం అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ని బెస్ట్ సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరి అయితే మా రైతుల్ని ప్రతి ఒక్కరి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఆశీర్వాదమే మాకు పెద్ద కొండంత అండ అనుకొని ముందుకెళ్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇంకా తగ్గేదేం లేదు. సరే ఈసారి నష్టం వచ్చింది, మళ్ళీసారి రాకపోతుందా, ఎప్పుడు ఇదే పరిస్థితి ఉంటుందా అని ఒక ముందుకు వెళ్తూ ఉంటాం. ఈసారి నష్టం అని చెప్పేసి మళ్ళీ ఊకో ఉండగా ఫ్రెండ్స్, మళ్ళీ ముందుకు వెళ్తూనే ఉంటాం అన్నట్టు. తగ్గేది ఏముండదు. నష్టం వచ్చినా లాభం వచ్చినా బురదలో తిరగాలి, బురదలో వండాలి అన్నట్టు మా బతుకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.